హాయ్ అండి, ఈరోజు మీకు చూపించే రెసిపీ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు అప్పటికప్పుడు పది నిమిషాల్లో టమాటా బాత్ చేసుకోండి. ఇలాగా బొంబాయి రవ్వతో చాలా సూపర్గా ఉంటుంది. గ్లాసుల వరకు బొంబాయి రవ్వని ఒక ప్లేట్లో పోసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. రెండు బాగా పండిన టమోటాలని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గుజ్జులా చేసుకొని దాన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకొని ఒక స్పూను నూనె, ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఆ రెండు వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి ముక్కలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, రెండు స్పూన్ల వరకు పల్లీలు వేసేసుకుని దోరగా వేయించుకోవాలి. ఒక పచ్చిమిరపకాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక ఇంచు అల్లాన్ని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేయించుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసేసుకోవాలండి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు రవ్వకి నాలుగు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకొని బాగా మరగనివ్వాలండి ఈ నీళ్ళని. ఇక్కడ ఎసరైతే మరిగిపోతుంది కదండి. పక్కన పెట్టి ఉంచుకున్న బొంబాయి రవ్వని పోసుకుంటూ ఈ ఎసట్లోకి గరిటెతో కలుపుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఈ ఉప్మాని ఒకసారి కలియ పెట్టేసుకోండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఈ ఉప్మాని ఉమ్మగిలనివ్వాలి. ఇదిగోండి, ఇక్కడైతే ఉప్మా ఉడికిపోయింది కదా. చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని ఈ ఉప్మాని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టమాటా బాత్ని ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవాలండి. అంతేనండి, ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు చిటికలో ఇలా టమాటా బాత్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.